రావాలనుకుంటున్నారు?
ఆయనే రావాలి. ఇప్పుడు అన్నీ ఇస్తున్నాడు కదా మనకు.
Jagan. బాబాయ్, Jagan పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు.
అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీకు?
అభివృద్ధి అంటే మాకు పింఛన్ ఇస్తున్నాడు, ఆ డాక్టర్ వాళ్ళకి అవి ఇస్తున్నాడు.
మీ రోడ్లు ఉన్నాయా ఊరికి?
ఇక సిమెంట్ రోడ్డు లోపల అన్నీ.
బాగానే ఉందా? మరి Jagan పెట్టిన పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలు అంటారు?
మాకు వచ్చే చెబుతున్నామయ్యా.
మీకు వచ్చేది
నాకేదంటే పింఛన్ ఇచ్చాడు కాబట్టి
పింఛన్ ఇస్తున్నాడు ఆడవాళ్ళకు, డాక్టర్ గ్రూప్ వాళ్ళకు 18,000 అయ్యేది, 45 ఏళ్ళకి అవి ఇస్తున్నారు అవన్నీ.
ఇప్పుడు చూస్తున్నట్లయితే బాబాయ్, కరెంటు సదుపాయాలు ఎలా ఉన్నాయి ఊరికి?
కరెంటు కూడా బాగానే ఉంది, పోవడంలే ఉంది.
బాబాయ్, ఇప్పుడున్న ఎమ్మెల్యే మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి
ఆయన కూడా 2 సార్లు 3 సార్లు వచ్చిపోయిండు మా ఊరు నాగార్జున రెడ్డి.
ఎవరు వచ్చినారా ఇక్కడికి? తిరుగుతున్నాడా? చూస్తున్నారు సదుపాయాలన్నీ?
వచ్చిపోయిండు గడప గడపకు.
మరి వాలంటరీ వ్యవస్థ అనేది మంచిదే అంటారు ప్రజలకి, అందరికీ ఉపయోగపడే వాలంటీర్స్ అయినా అంటారు?
అంటే ఇదివరకు అక్కడ పోయి తీసుకునేది, ఇప్పుడు ఇంటికి వచ్చి పింఛన్ అవన్నీ ఇచ్చిపోతున్నారు కదా.
గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అటు వెళ్ళి తీసుకున్నారు, నడుచుకొని వెళ్ళి ఇబ్బంది పడేది.
అప్పుడు అక్కడ శ్రీరాంపురం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో ఇంటింటికి వచ్చి ఇచ్చేవాళ్ళు.
సో ఇప్పుడంటే ఇంటింటికి వచ్చి మరి Jagan ని ఓడిస్తాము, Chandrababu నాయుడు వస్తారు అంటున్నారు, దాని గురించి ఏమంటావు?
అవి మనకు తెలియవా ఎంత దూరం
మరి pawan kalyan వ్యక్తి తెలంగాణలో పోటీ చేశాడు కదా,
ఏం అవి మనకు తెలియవు, మేము ఆడికి పోయేవాళ్ళం కాదు.
ఏదైనా సరే Jagan ప్రభుత్వం రావాలంటావు, అంత మంచి జరుగుతుంది Jagan ప్రభుత్వంలో నీకు.
అది మాకు జరుగుతుంది అది.
ఓకే ఓకే బాబు. ముఖ్యమంత్రి ఎవరు రావాలనుకుంటున్నారు?
Jagan ఏ అనుకుంటున్నాం.
Jagan. ఎందుకు Jagan అనుకుంటున్నారు మళ్ళీ?
ఏ ఇచ్చుడు మాకు మటుకు ఆ పింఛన్ ఇస్తున్నాడు, మాకు ట్రబుల్ లేకుండా ఏదైనా పనులు చేపిస్తున్నాడు.
పింఛన్ వస్తుందా బాబు మీకు? పింఛన్ వస్తుంది.
వచ్చింది.
ఎవరు ఇస్తున్నారు? వాలంటీర్లు వస్తున్నారా?
వాలంటీర్ వచ్చిండు.
Jagan పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వచ్చి ఇవ్వడం ఈ సదుపాయం ఎలా ఉంది? బాగుందా? మంచిది కాదంటారా ఈ వాలంటీర్ వ్యవస్థ?
బాగుంది. ఇంటింటికి ఏం కానీ ఇంటికి మటుకు వచ్చి ఇస్తున్నాడు నాకు మటుకు.
మీ ఊరు అభివృద్ధి పరంగా ఎలా ఉంది? రోడ్లు కానీ కరెంటు కానీ ఎలా ఉంది?
అదే బాగుందిలే.
బాగానే ఉంది. మరి మీ మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి YSRCP, ఆయన ఎలా చేస్తున్నారు పనులు?
ఆయన మటుకు అడిగితే కాదనకుండా వస్తాడు. సార్ ఇట్ట సంగతి మాకని చెప్తే మాకు తెలుసు, బాగా పరిచయం ఇక్కడ
పనులు కానీ YSRCP ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి పనులు బాగానే ఏదైనా బాగా చేస్తున్నారు.
చేస్తాడు. అడగాల మేము అడిగితే కానీ కాదనకుండా చేపిస్తాడు.
మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, Jagan రాడు అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
అవి ప్రజలదే, మనకేం తెలుసు.
ప్రజల నిర్ణయం అని.
ఎవడి ఇష్టం వాడిది, ఎవడు ఎట్ట అంటాడు. మనకి ఈయనే ఒక రకంగా బాగా పింఛన్ ఇస్తున్నాడు కాబట్టి మాకు ఒక బాగా జరుగుతుందని మా ఇంటికి వచ్చున్నాను.
మీరైతే కేవలం టైంకి వస్తుంది, వాలంటీర్లు ఇంటికి వచ్చేస్తున్నారు, కుల మతం చూడకుండా అందరినీ కవర్ చేసుకుంటూ వస్తున్నారని అంటున్నారు. Jagan అనేది వ్యక్తి రావాలి అని మీరు అనుకుంటున్నారా? ఓకే. ఇప్పుడు చూస్తున్నట్లయితే పథకాలు ఏ గవర్నమెంట్లో చూసారు, ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారా ఇలాంటి పథకాలు? Jagan గవర్నమెంట్.
ఆయన గవర్నమెంట్లో కూడా ఉన్నలే, అవి మాకు పింఛన్ ఇచ్చేటి ఉన్నాయి.
ఓకే. పథకాల పరంగా స్కూల్కి అమ్మఒడి కానీ పిల్లలకి అలా ఏ గవర్నమెంట్లో చూసారా, ఇదే గవర్నమెంట్లో ఎక్కువ పథకాలు ఈ గవర్నమెంట్లోనే చూస్తున్నారా అని అడుగుతున్నాను.
అవి ఏమంత నాకు ఎక్కువ చదివాయి.
ఇప్పుడైతే బాగుంది, ప్రభుత్వం అయితే బాగుందంటారు Jagan ప్రభుత్వం. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు రావాలనుకుంటున్నారు?
మాకు Jagan ఏ రావాలని.
Jagan. బాబు, Jagan పెట్టిన వాలంటీర్లు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు.
ఈ వాలంటరీ సంస్థ అనేది ప్రజలందరికీ ఉపయోగపడే సంస్థ ఈ వాలంటీర్లు?
వాలంటీర్ వల్లనే ఉపయోగం లే, మనం పోకుండా వస్తారు.
ఉపయోగం ఉందా మీకు? బాగా ఉపయోగం ఉందా? గతంలో లేరు కదా, ఈ గవర్నమెంట్లో ఉన్నారు. ఎలా ఉంది ఉపాధి, ఎలా ఉపయోగం ఎలా ఉంది వాళ్ళది?
ఇప్పటికంటే ఇప్పుడే సిచ్యువేషన్ బాగా పెట్టిండు.
సిచ్యువేషన్ బాగుంది. బాబాయ్, గతంలో ఏ గవర్నమెంట్లో అయినా ఇలాంటి పథకాలు చూసారా? ఈ గవర్నమెంట్లోనే చూస్తున్నారా?
ఈ గవర్నమెంటే చూస్తున్నాం, ఇంతకుముందు లేవుగా,
ఎలా ఉన్నాయి? ఏ గవర్నమెంట్లో లేవా?
తెలుగుదేశంలో లేవు, మామూలుగా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాయి.
ఓకే. ఈ పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా?
అందరికీ ఉపయోగపడే, ప్రజలందరికీ.
ప్రజలందరికీ ఉపయోగపడేది. ఈ ఎంత శాతం అమలవుతున్నాయి ఈ పథకాలు? 100కి ఎంత శాతం అమలవుతున్నాయి ఇక్కడ?
వందకు అంత అంటే మామూలుగా వాడు ఎంత అమ్మఒడి ఉంది, అమ్మఒడి వేస్తున్నప్పుడు వాడు పిల్లలకి 14,000 వేస్తుండు. ఊరు అకౌంట్లలో వాళ్ళు వేస్తుండడు అన్నమాట.
ఓకే. ఏదైనా సరే మీకు Jagan ప్రభుత్వం బాగానే ఉందంటారు.
ఇప్పుడు వరకు బాగానే ఉంది.
మరి మార్కాపురంలో ఎమ్మెల్యే
కృష్ణమోహన్ రెడ్డి, నాగార్జున రెడ్డి
నాగార్జున రెడ్డి ఎలా చేస్తున్నారు పనులు? ఆయన
ఇప్పటికేం బాగానే చేస్తుండు.
బాగానే చేస్తున్నారు. అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీకు ఊరు? రోడ్లు కానీ కరెంటు కానీ ఎలా ఉంది మీ ఊరికి?
కరెంటు అంటే ఇంక మామూలుగా యాజనాలకు పోతుంటుంది వస్తుంటుంది, లైన్లు సరిగ్గా లేక.
ఓకే.
మామూలుగా ఇంకా కరెంట్ ప్రాబ్లం ఏం లేదు.
రోడ్డు సదుపాయాలు బాగానే ఉన్నాయి?
రోడ్డు బాగానే ఉన్నాయి, ఇంకొంచెం ఏమైనా కొద్దిగా కాలువలే ప్రాబ్లంగా ఉన్నాయి.
కాలువల ప్రాబ్లం. మరి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు తెలుగుదేశం పార్టీ, దాని గురించి ఏమంటారు?
వచ్చే అవకాశం ఉంటే వాడు ఇష్టం ఉంటే వాడు వస్తాడు. మనం ఏం పేజ మనం ఒక్కడి చేతులు లేదుగా, ఇప్పుడు మనం ఒక్కడ చేతులు లేదుగా, అందరు ప్రజలు ఎట్లా అనుకుంటే అట్లా ఉంటుంది, ఏముంది.
మీరు Jagan రావాలంటున్నారు, Jagan ఓడిస్తాను అంటున్నారు కదా Chandrababu నాయుడు. ఓకే. ఏదైనా సరే మళ్ళీ Jagan ప్రభుత్వం రావాలంటారు. చూశారు కదా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్, ఏ ప్రభుత్వం బాగుంది?
బాగానే ఉంది Jagan ప్రభుత్వం.
Jagan ప్రభుత్వం బాగానే ఉందా?
హ్మ్.
మరి నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు మళ్ళీ?
అది ఇదంతా మనం చెప్పేది కాదు అది. హ్మ్.
మరి వాలంటీర్లు వస్తున్నారు ఇంటింటికి, అన్ని సదుపాయాలు అందిస్తున్నారా?
ఆ! వస్తుండ్రు. ఆ! అందిస్తుండ్రు.
ఇప్పుడు చూస్తున్నట్లయితే మీ పింఛన్ వస్తుందా బాబాయ్?
ఆ! వస్తుంది.
పింఛను మరి టైంకి వచ్చి ఇస్తున్నారా వాలంటీర్లు?
ఆ! టైంకొస్తారు.
ఎలా ఉంది వాలంటీర్ల వ్యవస్థ, ఎలా ఉంది?
ఆ!
గతంలో లేదు కదా, ఇప్పుడు ఇంటింటికి వస్తే చేస్తున్నట్లయితే ఎలా ఉంది? అది బాగుంది, ఇది బాగుంది?
ఇవాళ ఇచ్చి తెచ్చి ఇస్తుండ్రు. మనం వాళ్ళని గురించి ఏమనే దానికి లేదు. అది ఇస్తూనే ఉండ్రు.
బాబాయ్ ఇప్పుడు చూస్తున్నట్లయితే నాకు ఇప్పుడున్న ఎమ్మెల్యే మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి పనులు ఎలా చేస్తున్నారు?
హ్మ్. హ్మ్. అది ఆయన చేస్తున్నాడు బానే.
అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
హ్మ్. అభివృద్ధి చేస్తూనే ఉండాడు. అంతే.
మళ్ళీ తెలుగుదేశం పార్టీ Jagan ఓడిస్తాను అంటున్నారు, దాని గురించి ఏమంటావు?
దాని గురించి నాకు నేనేం చెప్పలేను దాని గురించి. నా వయసెంత?
అదే.
అంతే కదా!
సో ఏదైనా సరే Jagan ప్రభుత్వం అయితే మీకు బాగుంది అంటారు.
హ్మ్.
బాబాయ్, Jagan ప్రభుత్వంలో పెట్టిన పథకాలు, అమ్మఒడి కానీ ఏదైనా పథకాలు కానీ రైతు భరోసా కానీ ఇవన్నీ ఏ గవర్నమెంట్లో చూసారా, ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారా?
హ్మ్. ఇప్పుడు ఈ గవర్నమెంట్‌లోనే అప్పుడు కొద్ది గొప్పలు ఇచ్చిండ్రు. ఇప్పుడు ఎక్కువ ఇస్తున్నాడు.
ఇప్పుడు Jagan ఎక్కువ ఇస్తున్నాడా?
హ్మ్.
సో ఈ పథకాలన్నీ మంచి అయినా ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా?
వస్తుండేయి కొన్ని, కొంతమందికి వస్తుండేయి, కొంతమందికి రావడంలే. కొన్ని అమలు చేసినయి రావడంలే. కొన్ని కొంతమందికి ఇయ్యలే, కొంతమందికి ఇచ్చిండ్రు. ఇస్తూనే ఉండ్రు.
సో మళ్ళీ Jagan ప్రభుత్వం రావాలంటారు.
హ్మ్.
ఓకే బాబు.
గారు వాలంటీర్లు వస్తున్నారు ఇంటింటికి, Jagan పెట్టిన వాలంటీర్లు.
ఆ, వస్తుర్రు, వస్తుంది.
పింఛన్ వస్తుందా మీకు? మీరు ఇప్పుడు చూస్తున్నట్లయితే ఈ వాలంటీర్లు వ్యవస్థ ప్రజలందరికీ ఉపయోగపడే వ్యవస్థేనా వాలంటీర్లు అనేది?
వాళ్ళు లేకుంటే అగసాట్లు కాదు, బ్రహ్మాండంగా.
బాగానే చేస్తున్నారు సదుపాయాలు. బాబాయ్, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నావు?
మేము Jagan రావాలనుకుంటున్నాం.
Jagan. ఎందుకు Jagan మళ్ళీ అనుకుంటున్నావు?
Jagan అందరికీ న్యాయం చేసిల్లా.
ఓకే. మరి ఈ Jagan పెట్టిన పథకాలు ఏ గవర్నమెంట్లో అయినా చూసారా? ఇలాంటి పథకాలు ఈ గవర్నమెంట్లో చూస్తున్నారు?
Jagan సొమ్ము తిన్నోడు ఎవడు లేడు. ప్రతి ఒక్క ఇంటికి చెందింది Jagan సొమ్ము.
కుల మతం ఎన్ని చూడకుండా ఓటేసినా వేయకపోయినా అందరికీ ఇస్తున్నాడా?
ఏం లేదు, అందరికి ఇచ్చిండు. కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ప్రతి ఒక్క నాయకుడికి అందినాయి.
ఓకే. మరి ఇప్పుడు మార్కాపురం ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి ఎలా చేస్తున్నారు?
బాగానే చేస్తుండు.
బాగానే చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చింది, Jagan ఓడిస్తామంటున్నారు, దాని
ఏడ ఓడిచ్చేది అంత లేదు.
అంత లేదంటారా?
ఆహా.
ఓకే. పింఛన్ అయితే టైంకి వస్తుందా బాబాయ్? అభివృద్ధి పరంగా ఎలా ఉంది? రోడ్లు ఉన్నాయి మీ ఊరికి?
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి.
మంచిగానే ఉందా? మళ్ళీ Jagan ప్రభుత్వమే రావాలనుకుంటున్నారు.
రావాలా మాకు Jagan అంటే అందరికీ న్యాయం చేసిండు.
ఎందుకంత అభిమానం Jagan అంటే?
ఉన్నోడికి లేనోడికి ప్రతి ఒక్క ప్రతి ఒక్కడు సొమ్ము తిన్నోడే కానీ ప్రతి ఒక్క ఇల్లు తిన్నోళ్ళే, తిన్నోళ్ళు ఎవరు లేరు.
ఓకే బాబు. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
Jagan రావాలనుకుంటున్నాను.
Jagan. ఎందుకు Jagan అనుకుంటున్నారు మళ్ళీ?
Jagan అందరికీ రైతు భరోసా అంటే పింఛన్లు అంటే ఇవన్నీ ఇస్తుండే, అమ్మ ఒడి 40 ఏళ్ళకు వీళ్ళందరికీ సాయం చేస్తలేడు. మరి అవన్నీ ఇచ్చినప్పుడు ఆయనకే ఎవరికి వేస్తారు?
ఇప్పుడు చూస్తున్నట్లయితే వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వాళ్ళు ఇచ్చిండ్రు, వాలంటీర్గా వచ్చి ఇంటింటికి ఇచ్చిండ్రు డబ్బులు, అందిస్తుండ్రు.
సదుపాయాలు అన్నీ అందిస్తున్నారా?